ఆత్మబంధువులందరికీ నమస్తే. నేను ముఖ్యంగా ఈ వీడియోలు చేయడానికి గల కారణం హీలర్స్కి కలిగేటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో ఆ ఇబ్బందులు తొలగించాలనేటువంటి సదుద్దేశంతో ఈ వీడియోలు చేస్తున్నాను. మీరు కూడాను మన ఆత్మ బంధువులుగా ఉన్నటువంటి ఎనీ హీలర్స్, అది మీకు ఎక్కడైనా సరే ఏ హీలర్ అయినా ఈ ఈ హీలరు ఆ హీలరు అని కాకుండా ప్రతి సంస్థలో ఉండేటువంటి హీలర్స్ అందరికీ దీన్ని తెలియజేయవలసిందిగా ముఖ్యంగా అందరినీ పేరు పేరున ప్రార్థిస్తున్నాను. మనం ఎనర్జీని సెన్స్ చేయటం అనేది చాలామందికి చాలా చాలా కష్టతరమైనటువంటి సమస్య. ఎనర్జీని సెన్స్ చేయటం దరిదాపు ninety nine point ninety nine percent చాలామందికి చాలా కష్టంగా ఉంటుంది. రాదు అంటలేదు, ఎనర్జీని సెన్స్ చేయడం చాలా చాలా కష్టంగా ఉంది. ఇది ఈ సమస్యని తొలగించగలిగితే మనం చాలా చాలా బెటర్ అవుతారు అని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. ఓకే, ఎనర్జీని సెన్స్ చేసే విధానం. ఎనర్జీని సెన్స్ చేయాలి అంటే ఎనర్జీని సెన్స్ చేయలేనటువంటి ఒక ఎనర్జీ మీకు ఇక్కడ ఉంటుంది. మొదటగా ఎంత కొత్త వాళ్ళైనా సరే మీరు శక్తిని స్వీకరిస్తున్నానని లెఫ్ట్ హ్యాండ్ ఇలా ఉంచి మీరు ఇలా ఉన్నప్పుడు శక్తి ఇలాగా చే అరచేతులకు వస్తుంది. ఇది ఈ బాడీకి కానీ కింద ఉన్న కుర్చీకి కానీ టచ్ అవ్వకుండా ఇలాగ ఒక ఐదు నిమిషాలు కనుక ఉండి అరచేతి మీద ధ్యాస పెట్టి మనం ఉంటే అరచేయి బరువు ఎక్కుతుంది. అంటే ఇది కొత్త వాళ్ళకి మనం తెలియజేయచ్చు, కొత్త వాళ్ళకి కూడా ఇది అనుభవంలోకి తీసుకురావచ్చు. ఇలాగా వచ్చిన తర్వాత ఇప్పుడు మనం ఏం చెప్తామంటే ఇది గ్రావిటీ ఫోర్స్ వల్ల ఇది ఇలాగ అవుతోంది అని చెప్పచ్చు. అలాగే ఎంతసేపు ఇలాగ ఉండే దానికంటే కూడా చాలా లైట్గా చాలా లైట్గా చాలా తక్కువ మోతాదులో చేతిని కొంచెం పైకి కిందకి ఆడించడం వల్ల కూడా చాలా తక్కువ మోతాదులో చేతిని పైకి కిందకి ఆడించడం వల్ల కూడా ఎనర్జీ త్వరగా అక్కడ ఫిల్ అవుతుంది, ఆ అనుభూతి తెలుస్తుంది. ఈ తెలిసినటువంటి అనుభూతి శక్తిని మనం కుడి చేతి ద్వారా ఇలాగిస్తున్నప్పుడు, కుడి చేతి మీద అరచేతి మీద ధ్యాస పెట్టినప్పుడు ఏమవుతుంది, ఇక్కడ నుంచి శక్తి ఏదో వెళ్తున్నట్లు ఈ చెయ్యి తేలికపడినట్టు అనిపిస్తుంది. అంటే ఇది గ్రావిటీ ఫోర్స్ కాదు. అంటే ఎవరికైనా అసలు కొత్త వాళ్ళకి హీలింగ్ అనేది ఎంతవరకు నిజం వాస్తవం అని చెప్పే దాంట్లో ఇది ఒకటి బాగా ఉపయోగపడుతుంది. ఓకే, అయితే ఇప్పుడు మనకేమర్థమైంది, ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక నాడి ఉంది అని అర్థమైంది. నేను చాలామందిని చాలామంది అంటే మన హీలర్స్ని ఇంటర్వ్యూ చేసినప్పుడు వాళ్ళు వాళ్ళని ఒక ప్రశ్న అడగటం జరిగింది. ఇక్కడ నాడులు అంటారు కదా, అంటే ఏంటి అని అడిగాను నేను. నాడులు అంటే వాళ్ళు చెప్పిన సమాధానం ఏంటంటే, నాడి అంటే నరాలు అని. నాడులు అంటే నరాలు కాదు, అది సూక్ష్మనాడులు అని చెప్పడం జరిగింది. సూక్ష్మనాడులు అంటే ఏంటి అని అడిగాం. సూక్ష్మనాడులు అంటే కంటిలో ఉండేటువంటి సన్నటి నరాలు ఏవైతే ఉంటాయో వాటిల్నే సూక్ష్మనాడులు అంటారు అన్నారు. ఇది పూర్తిగా రాంగ్ కాన్సెప్ట్. నాడి అనేది మీరు ఒక ట్యూబ్లైట్ కనుక, వెలుగుతున్న ట్యూబ్లైట్ కనుక చూస్తూ ఉంటే అది ఎంత వెలుగుతోటి ఎంత లావుతోటి అయితే ఉందో అలాంటి ఒక వెలుగు గొట్టం, ఒక కాంతి గొట్టం ఇక్కడి నుంచి ఇక్కడ వరకు ఉంటుంది. దాన్ని నాడి అంటారు. మనకు సుషుమ్న నాడి కూడా అలాగే ఉంటుంది, ఇడా పింగళ నాడులు కూడా అలాగే ఉంటాయి, అలాగే కాళ్ళ కాంతి గొట్టాలు అలాగే ఉంటాయి. ఇలాగ మెరిడియన్స్ అన్నీ కూడాను ఒక తేజస్సుతోటి ఒక కాంతివంతంగా ఒక గొట్టం స్థాయిగా ఉంటుంది. అలా కాకుండా మనం అది ఒక సన్నటి నరంగా ఫీల్ అయ్యి కనుక మీరు శక్తినిస్తే దాంట్లోంచి శక్తి ప్రవాహం చాలా చాలా తక్కువగా ప్రవహిస్తుంది. అంటే మీరు సరిగ్గా హీలింగ్ చేయలేరు. అలా కాకుండా అది ఒక కాంతి గొట్టంగా మీరు ఎప్పుడైతే గమనిస్తూ చేస్తున్నారో ఎక్కువ ప్రవాహంగా శక్తి వస్తుంది, ఎక్కువ ప్రవాహంగా శక్తిని మీరు విడుదల చేయగలుగుతారు. ఎప్పుడైతే ఎక్కువ ప్రవాహంగా తీసుకుని ఎక్కువ ప్రవాహంగా మనం శక్తిని విడుదల చేయగలుగుతామో మీరు ఆటోమేటిక్గా ఒక మంచి హీలర్స్గా మారుతారు. ఇది ఇంతవరకు అసలు ఈ కాంతి గొట్టం గురించి మీకు చెప్పినటువంటి వివరణ. ఇక్కడి నుంచి ఎనర్జీని ఎలా సెన్స్ చేయాలి అనేది చెప్పబోతున్నాను. ఓకే, ఎనర్జీని సెన్స్ చేసే విధానం చాలా స్టెప్స్ ఉన్నాయి. మొదటి స్టెప్ చెప్తున్నాను. రెండు అరచేతులు ఇలా దగ్గరికి పెట్టి ఇలా రొటేట్ చేయాలి. ఇలా రొటేట్ చేస్తూ లైట్గా వెనక్కి ముందుకి ఇలాగ అనాలి. మళ్ళీ ఇలా రొటేట్ చేయాలి. రెండు అరచేతుల మధ్యలో ఏముందో గమనిస్తూ ఉండాలి. మళ్ళీ ఇలా రొటేట్ చేయాలి. ఇలా చేస్తున్నప్పుడు మీకు ఎనర్జీ సెన్స్ అవ్వడం అనేది ఒకలాగా ఉంది. సరే, ఇప్పుడు ఏం చేస్తారంటే ఎనర్జీ సెన్స్ చేయడం అనేది మన ఈ చేతి కాంతి గొట్టాల మీద కూడా ఆధారపడి ఉంటుంది, అరచేతి చక్రాల మీద కూడా ఆధారపడి ఉంటుంది. ఓకే, ఫస్ట్ మీరు ఈ చేతి కాంతి గొట్టాన్ని బాగా క్లీన్ చేయండి. ఈ చేతి కాంతి గొట్టాన్ని క్లీన్ చేసినప్పుడు ఇక్కడ హోల్ ఏదైతే ఉందో, చక్రం ఏదైతే ఉందో దాని ద్వారా తీసేసినప్పుడు మనం చాలా ఈజీగా తీస్తాం. అలా కాకుండా ఇలా కనుక తీసారనుకోండి, అక్కడ కాంతి గొట్టంలోది ఇలా తీసారనుకోండి పెద్దగా రాదు. అలా కాకుండా ఇలా పెట్టి ఇలా తీసి దీని ఈ ఈ పాయింట్ ద్వారా తీసినప్పుడు చాలా ఈజీగా చాలా ఎక్కువ మోతాదులో వస్తుంది. మనం ఏం చేస్తున్నాము, ఎట్టి పరిస్థితుల్లో మీరు చెడు శక్తి అని అనకూడదు. చెడు శక్తి అని అన్నప్పుడు మీరు చాలా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. చెడు శక్తి అనకుండా ఇందులో ఉన్న స్కా ఎనర్జీ సెన్స్ రావడానికి ఏవైతే ఆటంకాలు ఉన్నాయో ఆ ఆటంకాలన్నింటిని తీసేస్తున్నాను అని చెప్పేసి భావనతోటి సంకల్పంతో తీయాలి. ఓకే, ఇలాగా బాగా క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ దీనికి శక్తిని ఇచ్చేసేయండి. శక్తినిచ్చేసి మళ్ళీ చూస్తే ఇప్పుడు ఈ చేతికి కొంత పవర్ వచ్చేసి ఉంటుంది. మీకు ఈ ఎనర్జీ సెన్స్లో అది క్లారిటీ అర్థమవుతుంది. నెక్స్ట్ ఈ చేతి ఎలాగైతే చేసామో సేమ్ అలాగే ఇక్కడ ఉన్నటువంటి చేతి గాంధీ గొట్టాన్ని కూడా బాగా క్లీన్ చేయండి. అలా బాగా క్లీన్ చేసి దీనికి కూడా శక్తినివ్వండి. ఈ రెండు కూడా మంచి బ్యాలెన్స్ అయ్యి మంచి శక్తివంతంగా మనం సెన్స్ ఈజీగా చేయగలుగుతాం. ఇది ఫస్ట్ స్టెప్. రెండో స్టెప్, మళ్ళీ ఇలాగ చేసి ఇలాగని బాగా స్ఫురణలోకి వచ్చిన తర్వాత ఈ చక్ర ఎనర్జీ సెన్స్ చేయడానికి ఏవైతే ఆటంకాలు ఉన్నాయో ఆ ఆటంకాలన్నింటిని కూడాను రూట్ దగ్గర నుంచి బయటికి పూర్తిగా ఇలాగా తీసేయాలి. ఎప్పుడైతే పూర్తిగా ఇలా తీసేసి ఎనర్జీని మనం బాగా ఇచ్చామో అప్పుడు ఇది ఇంకా బాగా యాక్టివ్గా ఉంటుంది. ఇప్పుడు రెండు అరచేతులు మనం చూస్తే ఈ చెయ్య మంచి పవర్ఫుల్గా మారుతుంది, అది మీకు తెలుస్తుంది. ఇప్పుడు ఈ అరచేయి చక్రాన్ని కూడా బాగా క్లీన్ చేసి దానికి కూడా మంచిగా శక్తినివ్వండి. శక్తినిస్తే అది ఇంకా స్పష్టంగా మీకు అనుభవంలోకి వస్తుంది. ఓకే, ఇలాగ అనుభవంలోకి వచ్చిన తర్వాత ఇది సెకండ్ స్టెప్ కంప్లీట్ అయిపోయింది. మూడో స్టెప్, ఈ అరచేయి చక్ర ఎనర్జీని అరచేయి చక్రాన్ని సెన్స్ చేసి ఎక్కడి వరకైతే ఉందో అరచేయి చక్ర దానిపైన చూపుడు వేలికి ఈ థంబ్ ఫింగర్ ఇలాగ టచ్ చేసి, ఇలా చూపించకూడదు, ఇలా పెట్టి యాక్టివేట్ అండ్ ఓపెన్ అని చెప్పండి. చాలామందికి తొంభై తొమ్మిది నైంటీ నైన్ పర్సెంట్ మెంబర్స్కి ఇలాగ ఒక ఫ్లవర్ లాగా విచ్చుకుంటుంది ఆ చక్ర, ఇలా నీట్గా ఇలా విచ్చుకుంటుంది. విచ్చుకున్నప్పుడు మళ్ళీ దానికి శక్తినిస్తూ ఏం చెప్పాలి, ఇందులో ఎనర్జీ సెన్సింగ్ ఎనర్జీ సెన్సింగ్ అలాగే హీలింగ్ చేయగలిగే సామర్థ్యం, అలాగే సిరి సంపదలు సంపాదించగలిగేటువంటి శక్తి సామర్థ్యాలు మరింత బాగా అభివృద్ధి చెందుగాత అని బ్లెస్ చేస్తాం. ఇప్పుడు కనుక మీరు చూస్తే ఇది చాలా పవర్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు ఈ అరచేతిని కూడా మనం అలా చేస్తే అది చాలా చాలా పవర్ఫుల్గా ఉండి చాలా స్పష్టంగా క్లారిటీగా అర్థమవుతుంది. ఇది థర్డ్ స్టెప్ కంప్లీట్ అయిపోయింది. ఫోర్త్ స్టెప్, ఈ అరచేయి చక్రాన్ని ఎలాగైతే చేశామో ఈ పాయింట్స్లో కూడా చక్రాస్ ఉంటాయి. మినీ మైనర్ చక్రాస్ అంటారు వాటిని. వాటిని లైట్గా టచ్ చేసామా టచ్ చేయలేదా అని ఇలాగా మనం లైట్గా చాలా మైల్డ్గా టచ్ చేసామా లేదా అన్నట్టు వదిలితేనే ఎక్కువ యాక్టివేట్ అవుతుంది. ఇలా కనుక అన్నప్పుడు ఈ చేయి మళ్ళీ పవర్ఫుల్గా ఉంటుంది. సేమ్ అలాగే ఈ చేతికి కూడా మీరు చేస్తే అది చాలా చాలా పవర్ఫుల్గా ఉంటుంది. ఇలా పవర్ఫుల్గా ఉన్నప్పుడు మనం ఎనర్జీ సెన్స్ చేసినప్పుడు అది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇది ఒక విధానం. ఇప్పుడు మీకు ఈ చెప్పిన ఈ నాలుగు స్టెప్లు ఈ నాలుగు స్టెప్లు కూడా ఒక ప్రాథమిక దశగా నేను సాధన చేసినవి. ఇవి కాక ఈ సెన్స్ చేయడంలో, ఎనర్జీని సెన్స్ చేయడంలో ఇంకా చాలా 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 డీపర్ లెవెల్స్ ఇంకా ప్రాక్టికల్గా కూడా ఉన్నాయి. ఇంకొంచెం బెటర్ పాయింట్ ఒకటి చెప్తున్నాను, అది చెప్పి ఈ ఎనర్జీ సెన్స్ అనేది ముగిస్తాను. నిప్పలమైన చక్రాస్ బాగా క్లీన్ చేసి వాటిని కూడా బాగా తేజవంతం కనుక చేస్తే ఇక్కడ ఎనర్జీ సెన్స్ ఇంకా బాగా అద్భుతంగా వస్తుంది. ఇది మీరు బాగా సాధన చేసి సెన్సింగ్ బాగా వస్తే ఇంకా నన్ను మీరు పర్సనల్గా కనుక ఏమన్నా కలవగలిగితే కనుక మీకు ఎనర్జీ సెన్స్ చేయటంలో ఇంకా చాలా చాలా డీపర్ లెవెల్స్. ఇప్పుడు నేను ఎంతవరకు సెన్స్ చేస్తున్నాను, ఒక మనిషి కనుక వస్తే వాళ్ళ సుషుమ్న నాడి కానీ వాళ్ళ చక్రాస్ కానీ వాళ్ళ ఇన్నర్ ఆరా కానీ ఎనర్జీ బాడీ కానీ నేను సెన్స్ చేసినప్పుడు వాళ్ళకి అసలు ఏ ప్రాబ్లం ఉందో చెప్పగలుగుతున్నాను, వాళ్ళు ప్రజెంట్ ఏ కర్మను అనుభవిస్తున్నారో చెప్పగలుగుతున్నాను, ఆ కర్మని ఎక్కడైతే గుర్తించానో దాని నుంచి దాన్ని ఈజీగా తొలగించగలుగుతున్నాను, తొలగించి ఆ ప్రాబ్లమ్స్ని చాలా ఈజీగా సాల్వ్ చేయగలుగుతున్నాను. కాబట్టి మీరు ప్రాథమికంగా ఇంతవరకు సాధన చేసినా మీకు చాలా మంచి ఎనర్జీ సెన్సింగ్ వస్తుంది. అలా కాదు, మేము త్వరలోనే ఈ ఎనర్జీ సెన్స్ మీద ఒక క్లాస్ పెడతాం. అది పూర్తిగా రెండు రోజులు ఉంటుంది. ఈ రెండు రోజులు మీరు ఎంత బాగా సెన్స్ చేస్తారంటే ఒక మనిషిని జస్ట్ ఇలా టచ్ చెయ్యంగానే తల దగ్గర నుంచి పాదాల వరకు ఎక్కడ ఏ ప్రాబ్లం ఉన్నా అలా ఈజీగా మీ చేతికి తెలిసిపోతుంది. అలాంటి క్లాస్కి ఎవరన్నా కానీ మీ యొక్క ఇంట్రెస్ట్ ఉంటే కనుక మేము ఈ వీడియోలో మా నెంబర్ ఇస్తున్నాము, ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేసి రావచ్చు. ఓం నమస్తే.